ముఖ్యమంత్రి మరి ఆలోచన చేస్తున్నాడో లేదో తెలియదు కానీ ఒకవైపునేమో నువ్వు ముఖ్యమంత్రివా బోటి కొట్టేటోనివా అంటుండు. ఎవరు? కేటీఆర్. తొడలు కొడుతుండే, దమ్ముంటే నన్ను అరెస్ట్ చేయని. ఈగ కూడా వాళ్తలేదు కేటీఆర్ మీద కానీ ఈ ఈ లక్షల కోట్లు దోపిడీ చేసిన ఎవరి మీద ఈగ వాళ్తలేదు కనీసం. కాంగ్రెస్ మంత్రుల మీద, మహిళా మంత్రి మీద, బీసీ మంత్రి ఇంటికి పోలీసులను పంపించి రమ్మని, బయటికి రమ్మని అంటున్నారు. ఎక్కడ పోతాడు ఆయన? ఆయన ఏమన్నా మిలిటెంటా, లేకపోతే ఏమైనా టెర్రరిస్టా, ఉగ్రవాదా, లేకపోతే పారిపోతున్నాడా? ఏది ఒక నలుగురిని చంపేసి వచ్చి మంత్రి ఇంట్లో జొరబడ్డా? ఏం దుర్మార్గం అండి ఇది? రాత్రి అర్ధరాత్రి పదకొండు గంటల సమయంలో ఏంది డ్రామా? గింత చిల్లరగా తయారైంది నాకు తెలి నా పరిపాలన. ఈ మొత్తం వ్యవహారం అంతా వేం నరేందర్ రెడ్డి దగ్గరుండి చేయించిండట. వేం నరేందర్ రెడ్డి పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ ఫో ఫోన్ చేసి ఏంది ఇది, ఆల్రెడీ రెడ్లు బీసీలు అనే వాదం చాలా బలంగా నడుస్తున్నది, ఈ సమయంలో ఎందుకు